అందరికీ నమస్కారం. నా పేరు వేపుల సన్ని, బీజేపీ ప్రధాన కార్యదర్శి, జవహర్లాల్ మున్సిపల్ కార్పొరేషన్ పశ్చిమ శాఖ. మూడు నెలల క్రితం మన యువనేత కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీజీ గారు మన సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక లేఖ రాశారు. దాంట్లో ఏదైతే మన సెంట్రల్ యూనివర్సిటీలో రోహిత్ వేముల అనే స్టూడెంట్ ఆత్మహత్య చేసుకున్నారో దానికి న్యాయం జరిగేలా ఒక రోహిత్ వేముల చట్టం తీసుకురావాలని ఒక లేఖ రాశారు. రాహుల్ గాంధీ గారు, నేను ఒక మాల కులస్తుడిగా మిమ్మల్ని ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. అసలు రోహిత్ వేముల దళితుడు ఎట్లా అవుతాడు చెప్పండి మీరు. వాళ్ళ తండ్రి వచ్చేసి మన వడ్డెర కులస్తుడు, వాళ్ళ భార్య వచ్చేసి మాల. ఈ భారతదేశంలో రాజ్యాంగం ప్రకారము తండ్రి ఎవరైతే వాళ్ళ కులమే వర్తిస్తుంది కానీ మన ఏది తల్లి కులం ఎట్లా వర్తిస్తుంది? ఇది మీకు తెలియదా? అంటే మీ విషయంలాగా ఎట్లా అయితే మీరు గాంధీ కాదో అట్లా మీరు ఒక గాంధీ అని పెట్టుకొని అంటే అందరిది కూడా అట్లనే అవుతుందని అనుకుంటుర్రా? అతని తండ్రే స్వయంగా మీరు ఇక్కడికి వచ్చి ఎప్పుడైతే హైదరాబాద్ యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీకి వచ్చి ఆ ధర్నాలో పాల్గొన్నప్పుడు ఆయన మీడియా ద్వారా పాపం ఏడ్చుకుంటా, రాహుల్ గాంధీ గారు మీరు ఇక్కడికి వచ్చి శవ రాజకీయాలు చేయకండి, ఇక కావాలంటే న్యాయం చేయండి అని ఎన్నోసార్లు చెప్పిండు. ప్రతి ఇంటర్వ్యూలో కూడా అతను మీ అదేంది నేను మళ్ళా మీ అబ్బాయి దళితుడు అంట కదా అంటే దళితుడు ఎట్లా అవుతాడండి అనే, నేను ఒక బీసీ కులానికి చెందిన అతన్ని, నేను మళ్ళీ మా బీసీ వాళ్ళని మొత్తము ఎస్సీలని ఎస్సీలుగా చేయండి అని మీడియా ముందు ఎన్నో వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో. మీకు నిజంగా దళితుల మీద ప్రేమ ఉంటే గత డెబ్బై ఆరు సంవత్సరాల్లో ఎంతోమంది దళితుల మీద దాడులు జరిగినాయి, ఎంతోమంది మహిళల మీద అత్యాచారాలు జరిగినాయి, ఎంతోమంది దళితులు చనిపోయారు, అమరులయ్యారు. వాళ్ళ పేర్ల మీద చట్టాలు తీసుకురండి, వంద శాతం మేము దాన్ని స్వాగతిస్తాం. అంతేగాని దళ దళితుడు కాని వ్యక్తికి దళిత రంగు పూసి మీ రాజకీయ లబ్ధి కోసం ఇలా చేయడం కరెక్ట్ కాదు. ఓకే, అతను ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం. అతని కుటుంబానికి న్యాయం జరగాల్సిందే, అతని స్థానంలో ఎవరున్నా న్యాయం జరిగి తీరాల్సిందే, దానికి మేము వ్యతిరేకం కాదు. ఇదే విషయంపై రెండు రోజుల క్రితం మన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు అన్న గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. అవి ఏమిటంటే, ఏదైతే మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో రోహిత్ వేముల అనే స్టూడెంట్ ఆత్మహత్య చేసుకున్నాడో అది రామచంద్రరావు అన్న వల్లనే చేసుకున్నాడు అని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. విక్రమార్క అన్న గారు సంవత్సరం క్రితమే పోలీస్ ఎంక్వైరీలో రోహిత్ వేముల అనే వ్యక్తి దళితుడు కాదని, అలాగే అతను చేసుకున్న ఆత్మహత్యలో ఎవరి ప్రమేయం లేదని క్లీన్ చిట్ ఇచ్చింది. అయినా కూడా మీరు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు మా అధ్యక్షుడి మీద చేయడం కరెక్ట్ కాదు. మీరు సీనియర్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మీకు ఎంతో అనుభవం ఉంది. అయినా కూడా ఇలాంటి మా మాటలు మాట్లాడడం చాలా బాధాకరం. మీరు మాట్లాడిన మాటలు అవి వెనక్కి తీసుకోవాలని ఒక నిజమైన ఎస్సీ హిందూ దళిత బిడ్డగా నేను కోరుకుంటున్నాను. జై భీమ్.